నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8th మే 2024 బుధవారం. ఈరోజు ఈ రీల్ చేస్తున్నా. నేను ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా, గేట్ నెంబర్ 22B. ఇప్పుడు నాకు మధ్యాహ్నం 1:30, 2కి అట్లా ఫ్లైట్ ఉంది. సాయంత్రం 5 గంటలకు ఢిల్లీలో ఉంటా. మళ్ళీ 2 డేస్ తర్వాత ఢిల్లీ నుంచి జగిత్యాలకు రిటర్న్ అవుతా సార్. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట నేను 11th రోజు రిటర్న్ అవుతా, లేకపోతే 10th రోజు నైట్ రిటర్న్ అవుతా. వచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి, మిమ్మల్ని రిటర్న్లో పికప్ చేసుకొని తీసుకొచ్చి జగిత్యాల వరకు డ్రాప్ చేస్తా. ఎవరన్నా ఢిల్లీలో వెహికల్స్ గురించి సర్చింగ్లో ఉంటే కూడా చెప్పండి సార్. ఏమన్నా వెహికల్స్ అవసరం ఉంటే కూడా, 2 డేస్ ఉంటా కాబట్టి ఎవరికైనా ఏమైనా అవసరం పడితే కూడా అక్కడ ఇప్పించే ప్రయత్నం చేస్తా. మళ్ళీ 11th, 10th రోజు నైట్ రిటర్న్ అయితే 12th రోజు నైట్ జగిత్యాలలో ఉంటా. ఏమన్నా వెహికల్స్ వీడియోస్ గీడియోస్ ఉంటే కూడా చెప్పండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను యూట్యూబ్లో పెట్టి అమ్మే ప్రయత్నం చేస్తా. నేను ప్రెజెంట్ అయితే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా సార్. ఇప్పుడు నాకు మధ్యాహ్నం ఫ్లైట్ ఉంది. నేను మళ్ళీ 2 డేస్ తర్వాత జగిత్యాల రిటర్న్ అవుతా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.